సంబంధించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె జగన్నాథం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, మేమంతా రైతు సంఘ నాయకులము. అటు జగన్నాథము రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఓర్వకల్లు మండల కమ్యూనిస్టు పార్టీ రైతు సంఘ నాయకులు రమేష్ గారు, ఈయన కూడా రాముడు, కల్లూరు మండలం రైతు. ధర లేకుండా రైతులంతా వాపసు వచ్చేసినారు. టమాటా పంట టమాటా పంట గిట్టుబాటు ధర రాక పశువులకి మేకలకి వదిలేశారు. రెండు రూపాయల కిలో, పది రూపాయల కిలో వాడికే వాళ్ళు కూడా లేరు. కాబట్టి టమాటా పంట ధర లేదు, ఉల్లిగడ్డకు ధర లేకుండా పోయింది. అంతో ఇంతో కంది పంట వచ్చిందంటే ఈ కంది పంటకు ధర లేదు. కాబట్టి పదివేల రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలా? ఎందుకంటే వ్యవసాయానికి పెట్టుబడులు పెరుగుతున్నాయి, కూలీ రేట్లు పెరిగాయి, డీజిల్ రేట్లు పెరిగాయి, ట్రాక్టర్ బాడుగల ధరలు పెరిగినాయి, డిఏపి ధర పెరిగింది, యూరియా ధర పెరిగింది, ఇరవై ఇరవై ధర పెరిగింది, కాంప్లెక్స్ ఎరువుల ధర పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. రైతులు మాత్రం పెంచేది లేదు. బయట అన్ని పెరిగిపోయినాయి, టీలు, టిఫిన్లు, భోజనాలు అన్ని రేట్లు పెరిగినాయి. మంచినీళ్ళ బాటిల్ ఎంత? ఇరవై రూపాయలు. ఒక్క బాటిల్ నీళ్లు కొట్టి ఇరవై రూపాయలు. పాలెంత? నలభై రూపాయలు, ముప్పై రూపాయలు లీటర్ అడిగేవాళ్ళు లేరు. కాబట్టి పాల ధర కొద్దీ నీళ్ళ ధర పెరుగుతూ ఉంది. రైతులు పిచ్చే పచ్చది పాలు, బలమిచ్చే పాలు, ఆ వాటి ధర లేకుండా పోతుంది. కాబట్టి పెట్టుబడిదారులు ఏ వస్తువు చేసినా దాని ధర ధర బ్రహ్మాండంగా ఉంటుంది.
ఒక మందు మూట సార్ పంతొమ్మిది వందలు మందు మూట, ఒక మందు మూట వచ్చేసి సార్ పంతొమ్మిది వందలు సార్.
పేద రైతులు పంతొమ్మిది వందలు ఆయన చెప్తున్నాడు డబ్బులు పైన పంతొమ్మిది వందలు ఒక మందు మూట.
మందు మూట ఏడు వేలు.
రైతులు కష్టం వస్తే అడిగేవాళ్ళు లేరా? ఓట్లప్పుడేమో ఓట్లు వేయండి వేయండి, రైతుల కన్నీళ్లు చూస్తా చెప్పిన వాళ్ళు ఎవరు? చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్. వీళ్ళు చెప్పిన పారిపోయింది. పవన్ కళ్యాణ్ పారిపోయా. ఇప్పుడు ఆడు విజయవాడలో ఉన్నాడు. అయ్యా కందికి రేటు ఇస్తా, టమాటాకి రేటు ఇస్తా నేను, అదేవిధంగా ఉల్లికి రేటు ఇస్తా చెప్పొచ్చు కదా, అడిగేవాళ్ళు లేరు. కాబట్టి రైతుల కన్నీళ్లు చూస్తున్నట్టు చంద్రబాబు నాయుడు రైతుల మాటే మాట్లాడడం లేదు. చంద్రబాబు నాయుడు అధికారులకు రాకముందు అన్నదాత సుఖీభవ పేరుతోటి ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి వెంటనే వేస్తా చెప్పాడు. ఎవరికైనా వేశాడా? ఎవరికి వేయలే. కర్నూలు మార్కెట్లో కాకుండా ఆదోని పోయినా ఎమ్మిగనూరు పోయినా ఒక క్వింటాల్ కంది ఆరు వేల ఐదు వందలు ఏడు వేల వరకే కొంటున్నారు ఒక క్వింటాల్ ధర. గవర్నమెంట్ వాళ్ళేమో ఎనిమిది వేల రూపాయల ప్రకారం కొంటామని చెప్తున్నారు, కానీ నామమాత్రం కొంటున్నారు. తేమ ఎక్కువ ఉంది, నీళ్లు పోసుకొచ్చినారు ఇందులోన, కాబట్టి కొనమని వాపసు అమ్ముతున్నారు. కానీ ఎనిమిది వేల ప్రకారం కొంటే కూడా గిట్టుబాటు ధర కాదు.
కనీసం అంటే గవర్నమెంట్ వాళ్ళు మార్కెట్ సంస్థ ద్వారా ఒక క్వింటాల్ కంది పదివేల రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం పదివేలు అంటున్నామంటే ఈ సంవత్సరం పండిన పంటలు ఏ పంటకు ధర లేదు. ఉల్లిగడ్డ పంట వేసుకున్న వాళ్ళు ధర లేక గిట్టుబాటు రాక పశువులకి వదిలేశారు. ఇదే మార్కెట్లోకి వచ్చే మార్కెట్లో వదిలేసి వెళ్ళిపోయారు. ట్రాక్టర్ బాడుగులు, లారీ బాడుగులు రాలేదు. తాడేపల్లి గూడెం వేసుకుంటే కూడా ఉల్లిగడ్డకి ధర లేకుండా చెప్పా పెట్టకుండా రైతులంతా వాపసు వచ్చేసినారు. టమోటా పంట టమోటా పంట గిట్టుబాటు ధర రాక పశువులకి మేకలకి వదిలేశారు. రెండు రూపాయల కిలో, పది రూపాయల కిలో వాడికే వాళ్ళు కూడా లేరు. కాబట్టి టమోటా పంట ధర లేదు, ఉల్లిగడ్డకు ధర లేకుండా పోయింది. అంతో ఇంతో కంది పంట వచ్చిందంటే ఈ కంది పంటకు ధర లేదు. కాబట్టి పదివేల రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలా? ఎందుకంటే వ్యవసాయానికి పెట్టుబడులు పెరుగుతున్నాయి, కూలీ రేట్లు పెరిగాయి, డీజిల్ రేట్లు పెరిగాయి, ట్రాక్టర్ బాడుగ ధరలు పెరిగినాయి, డిఏపి ధర పెరిగింది, యూరియా ధర పెరిగింది, ఇరవై ఇరవై ధర పెరిగింది, కాంప్లెక్స్ ఎరువు ధర పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
రైతులు మాత్రం పెంచేది లేదు.
రైతులు మాత్రం పెంచేది లేదు. బయట అన్ని పెరిగిపోయినాయి, టీలు, టిఫిన్లు, భోజనాలు అన్ని రేట్లు పెరిగినాయి.
మంచినీళ్ళ సవతి కూడా పెరిగిపోయింది.
మంచినీళ్ళ బాటిల్ ఎంత? ఇరవై రూపాయలు. ఒక్క బాటిల్ నీళ్లు కొట్టి ఇరవై రూపాయలు. పాలెంత? నలభై రూపాయలు, ముప్పై రూపాయలు లీటర్ అడిగేవాళ్ళు లేరు. కాబట్టి పాల ధర కొద్దీ నీళ్ళ ధర పెరుగుతూ ఉంది. రైతులు పెంచే పచ్చటి పాలు, బలమిచ్చే పాలు ఆ వాటి ధర లేకుండా పోతుంది. కాబట్టి పెట్టుబడిదారులు ఏ వస్తువు చేసినా దాని ధర ధర బ్రహ్మాండంగా ఉంటుంది.
ఒక మందు మూట సార్ పంతొమ్మిది వందలు మందు మూట, ఒకసారి మందు మూట వచ్చేసి సార్ పంతొమ్మిది వందలు సార్.
పేద రైతులు పంతొమ్మిది వందలు ఆయన చెప్తున్నాడు, డబ్బులు తెచ్చుకున్నాయన పంతొమ్మిది వందలు ఒక మందు మూట.
పంతొమ్మిది వందల మందు మూట వేస్తే
రైతులు కష్టం వస్తే అడిగేవాడు లేరా? ఓట్లప్పుడేమో ఓట్లు వేయండి వేయండి, రైతుల కన్నీళ్లు తుడుస్తా చెప్పిన వాళ్ళెవరు? చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్. నువ్వు చెప్పినే పారిపోయింది. పవన్ కళ్యాణ్ పారిపోయా. ఇప్పుడు ఆడు విజయవాడలో ఉన్నాడు. అయ్యా కందికి రేటు ఇస్తా, టమోటాకి రేటు ఇస్తా నేను, అదేవిధంగా ఉల్లికి రేటు ఇస్తా చెప్పొచ్చు కదా, అడిగేవాళ్ళు లేరు. కాబట్టి రైతుల కన్నీళ్లు తుడుస్తున్నట్టు చంద్రబాబు నాయుడు రైతుల మాటే మాట్లాడడం లేదు. చంద్రబాబు నాయుడు అధికారానికి రాకముందు అన్నదాత సుఖీభవ పేరుతోటి ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి వెంటనే వేస్తా చెప్పాడు. ఎవరికైనా వేశాడా?
మాకు అవ్వదు సార్, మాకు అవ్వదు సార్, మాకు రైతు
ఎవరికి వేయలే.
ఏ ఇత్తనము
గిట్టుబాటు ధర ఇస్తే చాలు.
గిట్టుబాటు ధర కావాలా? మనం పండించిన పంటకు
ఇత్తనానికి ఇదే పంతొమ్మిదికి పోతే రెండు వందల యాభై
చంద్రబాబు నాయుడు వేసే వేస్ట్.
సుఖీభవ సార్ రెండు రైతు
ఆ
ఇదే కందులు.
పంట
ఆ
అంగట్ల కొననీకి ఇస్తున్నారు కొంటే రెండు వందల యాభై మూడు వందలు ఒక కేజీ ఒక కేజీ
మరి ప్యాకెట్ మూడు వందలు. ఇదే కందులు వాళ్ళు మందు పూసి ప్యాకెట్లకేసి కవర్ పెట్టి సీలు ముద్ర చేసి అమ్మితే రెండు వందల యాభై మూడు వందలు ఒక ప్యాకెట్ అమ్ముతారా? అంటే అడిగేవాడు లేడా?
కేజీ.
దుర్మార్గం బాగా పెరిగిపోతుంది. రైతులు పండించే పంట ధరలు లేవు. నిజంగా చెప్పాలంటే అందరికంటే అప్పుల్లో ఎక్కువ కూరుకుపోయే వాళ్ళు ఎవరంటే రైతులే. గ్రామీణ ప్రాంతాల్లో రైతు కొడుక్కి పిల్లనిచ్చేవాడు లేడు. లాస్ట్కి పెళ్లి పిల్లని అయ్యాయంటే పిల్లోడు పిల్లోడు బాగున్నాడు అంటాడు, కానీ వ్యవసాయం చేస్తే మాత్రం ఇవ్వనంటాడు. అంటే వ్యవసాయం అనేది అంత అధ్వానంగా దేశంలో ఉన్నట్టు నరేంద్ర మోడీ మొదలుకొని గ్రామాల్లో కసుగుడిచే వాళ్ళ వరకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు? రైతులే. రైతులు పండించే పంట తినాలా, మీరు బతకాలా? అట్లా రైతు ఏడుస్తున్నాడు, అప్పుల పాలయ్యాడు. కాబట్టి తక్షణమే కందిని ప్రభుత్వం వాళ్ళే మార్కెట్ ద్వారా తక్షణ పదివేల ప్రకారం కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన వెంటనే డబ్బులు కూడా రైతుల అకౌంట్ జమ చేయాలని మేము రైతు సంఘం మాత్రం గట్టిగా డిమాండ్ చేస్తూ ఈ చెప్పిన విషయాలను పేపర్లకు ఎక్కిస్తాం. ఈ రోజే రేపు పేపర్లో టీవీలో కూడా ఎక్కించి చెప్తాం గవర్నమెంట్ కి. జిల్లా కలెక్టర్ గారు కూడా పండగ అయిపోయాక మా పదివేల రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మిగతా ఐక్యంగా పోరాటం చేయాలని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
జగన్నాథ్ గారికి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కంది రైతు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే రైతన్నలారా, మన రైతు సోదరులు మొత్తం గమనించాల్సింది ఒకటే, మనకి ఏ పాటు గిట్టుబాటు ధర ఏ పంటకి ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఇవ్వడం లేదు. ప్రభుత్వాల ఓట్లప్పుడు ఏం చెప్తారంటే రైతు అంటే వెన్నుముక్క, రైతే రాజు అంటారు. లాస్ట్ అన్ని గెలిచిన తర్వాత రైతులు నడ్డి రేదంటున్నారు. కాబట్టి మనకేం లేదు, ఈ కందుల ధరని ఆరు వేల నుండి ఏడు వేల దాకానే కొంటున్నారు కింటానికి. మద్దతు ధర వచ్చేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏమనింది, ఎనిమిది వేల దాకా ఇచ్చింది. కానీ అది ఎక్కడ సరిపోదు. కాకపోతే రైతులు ఏదంటే గుడ్డి నమ్మకం, ఈడున్నే రేటు ఆడబోతుంది కదా అని చెప్పి ఇస్తున్నారు. అది కాదు ముఖ్యంగా ప్రభుత్వానికి దయచేసి వేడుకుని చెప్పేది ఒకటే, మాకు అన్నదాత సుఖీభవద్దు, ఇంకొకటి వద్దు, మాకు గిట్టుబాటు ధర ఇవ్వండి మా పంటకి. తర్వాత మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. మీరు రైతులంటే లేదంటున్నారు, రైతు పండిపోతే మీరు తింటారా? మన వల్ల బ్యాన్ చేస్తే వాళ్ళు తింటారా?
చంద్రబాబు నాయుడు వద్దంటున్నాడు కదా రైతుల్ని.
చెప్పండి రైతన్నలారా, మన వల్ల రైతు పంట పండిపోతే వాళ్ళు డబ్బులు తింటారా? అది గుర్తు పెట్టుకొని ప్రభుత్వం చేస్తే రైతులు ముందుకు వస్తారు చేయగలడానికి. ఈ రోజు మా రైతు కుటుంబానికి పిల్లనివ్వాలంటే ఏం చేస్తున్నారు? రైతు పని రైతు పని కంటే మేము పిల్లనివ్వం, ఐదు వేలు కాసం ఇచ్చిన చాలు టౌన్ లో సాగాల అంటారు. అంటే రైతు లేకుంటే ఐదు వేలు కాసం తింటాడా? ఐదు వేల రూపాయలకి వండుకొని తింటాడా?
ఏం పద్ధతి అయ్యా, ఇంత అరాచకం అయిపోతే ఎట్లా బతకాల రైతు? అంటే ఫ్యూచర్ లో రైతు గురించి చెప్పుకోవాలా కథలు కథలు. ఎందుకంటే పలనోడు ఇట్లా చేసినాడు, పలనోడు ఇట్లా చేసినాడు అని అనాల్సిందే కానీ ఇంతవరకు ఎవరు చేసేకి లేదు ఇది సమస్య. కాబట్టి రైతు ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఒకటే విన్నపించుకుంటున్నారు రైతుగా, ఏనాడైనా కూడా ఇంకా కొన్ని రోజులకైనా మీరు మాకు గిట్టుబాటు ధర ఇస్తేనే మాకు చాలు. మీరు అన్నదాత వద్దు, రైతు భరోసా వద్దు, ఇంకోటి వద్దు, ఇది చాలు. జై హింద్.
అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.